atla tadhi nomu కథ. ఒక రాచ చిన్నది తోటి చెలికత్తెలతో కలిసి atla tadhi నోమును నోచుటకు ఉపవాసముండెను. మూడు జాములు దాటుసరికి రాచబిడ్డ సుకుమారి అగుటచే శోష వచ్చి పడిపోయెను. అంతట ఆమె అన్నలు వచ్చి ఆమె పడిపోవుటకు కారణము తల్లి వలన గ్రహించిరి. వారు తమ చెల్లెలు చంద్రుడు వచ్చు వరకు ఉండలేదని అనుకుని ఒక చింత చెట్టు కొమ్మకు అద్దము కట్టి దానికి ఎదుట అరికుప్పకు అగ్గిని పెట్టి చెల్లెలిని లేపి, అదుగో చంద్రుడు వచ్చెను, భోజనము చేయు మనిరి. అద్దములో నిప్పును చూచి చంద్రుడే వచ్చెననుకుని ఆమె భోజనము చేసెను. కొంతకాలమునకు ఆమెకు యుక్త వయసు రాగా ఆమె అన్నలు పెండ్లి సంబంధములు చూచుచుండిరి. ఎన్ని సంబంధములు వెతికినను ముసలివరుడే దొరుకుటచే వారు విసిగి కడకు తమ చెల్లెలిని ముసలివానికిచ్చి పెండ్లి చేయ నిశ్చయించిరి. ఆ సంగతి తెలిసిన రాచబిడ్డ, అయ్యో, atla tadhi nomu నోచిన వారికి పడుచుమొగుడు దొరుకునని చెప్పిరి. కాని నాకు ముసలి మగడే దాపురించుచున్నాడు కదా అని విచారించి వృద్ధుని వివాహమాడుటకు అంగీకరించలేదు. అన్నలామెనెంతో బలవంతం పెట్టి వివాహము చేయనిచ్చిరి. కాని ఆమె అందులకు సమ్మతించక ఒకనాటి రాత్రి అడవికి పోయి ఒక మర్రి చెట్టు కింద తపస్సు చేయుచుండెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులామెను చూచి, ఓ కన్యామణి, నీవేళ తపస్సు చేయుచున్నావు? మేము పార్వతీ పరమేశ్వరులము, నీ కష్టములను మాతో చెప్పుము అనిరి. ఆమె వారికి అతి భక్తితో నమస్కరించి తన వివాహ విషయమును చెప్పెను. వారది విని, అమ్మా, నీవు atla tadhi nomu నోచి చంద్రదర్శనము కాక పూర్వమే భోజనము చేసి ఉల్లంఘన చేసితివి. అందుచేత నీకు ముసలి మగని సంబంధము వచ్చుచున్నది. కావున ఇంటికి పోయి మరలా నోము నోచుకుని దీపాల వేళ వరకు ఉపవాసముండి పిమ్మట భోజనము చేయమని చెప్పి అదృశ్యమయ్యిరి. అంతనామె తన ఇంటికి వెళ్ళి జరిగిన విషయమును తల్లిదండ్రులకు చెప్పి యథావిధిగా నోము నోచుకొనెను. తరువాత ఆమెకు చక్కని మగ పడుచు మగనితో పెండ్లి జరిగెను. ఉద్యాపనము. అట్ల తద్దెనాడు నోము నోచుకుని పగటివేళ భోజనము చేయక నీరు త్రాగక ఉపవాసము నుండి చీకటి పడినంతనే గౌరీదేవికి పది atlu నైవేద్యము పెట్టి పది ఎట్లను ఒక తోరమును ముత్తైదువునకు వాయనమివ్వవలెను. atlu పది సంవత్సరములు చేసిన పిమ్మట పదేసి atlu ఒక డబ్బును నల్లపూసల కోవను లక్కజోడును పది మంది ముత్తైదువులకు వాయనమివ్వవలెను. పద్ధతి తప్పినను ఫలితము తప్పదు. భక్తి తప్పకుండిన ఫలము కలుగును.